హలో అందరికీ, ఈరోజు కరీంనగర్లో మీ ముందుకి 2019 model Ford EcoSports titanium optional signature edition vehicle తీసుకొని రావడం జరిగింది. ఇది కంప్లీట్గా top end variant, limited edition, matte black colour. ఇందులో సన్ రూఫ్ ఉంటుంది, ఆటోమేటిక్ క్లైమేట్ కంట్రోల్ ఏసీ ఉంటుంది, అలాయ్ వీల్స్ ఉంటాయి. ఎక్సలెంట్ అంటే ఎక్సలెంట్ కండిషన్ ఉంది వెహికల్ అయితే. ప్రస్తుతానికి మనకు కరీంనగర్లో అందుబాటులో ఉంది. కంప్లీట్గా top end heavy loaded vehicle. ఈ మ్యాట్ బ్లాక్ కలర్ అనేది కంప్లీట్గా షోరూమ్ నుంచి చాలా తక్కువ యూనిట్స్ అయితే మనకు మ్యానుఫ్యాక్చర్ చేయడం జరిగింది. చాలా తక్కువ వెహికల్స్ అయితే రిలీజ్ అయ్యాయి. కార్ అయితే మనకి ప్రస్తుతానికి కరీంనగర్లో అందుబాటులో ఉంది. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే డైరెక్ట్ ఒక మెకానిక్ని తీసుకొని వచ్చి వెహికల్ని చెక్ చేసుకొని తీసుకెళ్ళచ్చు. Seat covers company fitted seat కవర్సే ఉంటాయి ఇందులో. కంపెనీ ఫిటెడ్ మ్యూజిక్ ప్లేయర్ ఉంటుంది. 6 ఎయిర్ బ్యాగ్స్ వస్తాయి ఇందులో. మనకైతే సన్ రూఫ్ కూడా అందుబాటులో ఉంటుంది. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కరీంనగర్ వచ్చి వెహికల్ చెక్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you so much.